హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పీతల పులుసు. పీతల పులుసు మా గోదావరి స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను, రండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. ఇవి శుభ్రం చేసుకున్న పీతలు, 6 పీతలు, గుడ్డు పీత అంటారు ఇవి. దానికి ఉప్పు కారం పట్టించేసాం. తర్వాత 2 ఉల్లిపాయ కచ్చాపచ్చాగా ఆడుకోవాలి. తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, ఉప్పు, కారం 2 స్పూన్లు, ఉప్పు 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, ఒక 2 స్పూన్లు ఆడుకున్న నూరుకున్న మసాలా. స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో మట్టి మూకుడు పెట్టాను, మట్టి మూకుడులో చేసుకుందాం ఈరోజు. ఆయిల్ వేసుకుందాం. ఆ ఉల్లి ముద్దకు సరిపడగా ఆయిల్ వేసుకోండి. దీనికి పీతల కూరకి ఎక్కువగానే ఆయిల్ పడుతుంది, ముందు చూసుకుని వేసుకుందాం. తర్వాత ఆయిల్ వేడెక్కిపోయింది, ఉల్లిపాయ ముద్ద వేసుకుందాం ముందు. కరివేపాకు వేసుకుందాం. మూత పెడదాం ఒక నిమిషం. ఇప్పుడు చూద్దాం. ఇది తొందరగా ఇది అవ్వదు, వేడి అవ్వదు. కానీ వేడి అయిందంటే తొందరగా చల్లారదు. ఈ మట్టి మూకుడుతోటి ఇంతే. తర్వాత కట్టేసింది మనం 5 నిమిషాల దాకా కొత్త కొత్త ఉడుకుతూనే ఉంటుంది. ఒకసారి చూపించాను మీకు. తర్వాత ఇది చాలా హెల్తీ కూడా ఇందులో వండుకోవడం. ఇలాగే ఇది మగ్గింది కదా, ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత నూరుకున్న మసాలా ముద్ద, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా ముద్ద వేగిపోయింది కదా, ఇవి వేసుకుందాం. ఎందుకంటే దీనికి ఉప్పు కారం పట్టించేసాం కదా, ఈ ముక్కలన్నీ వేసుకుందాం. ఇవి పైకి కిందకి కలుపుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వాటర్ అంతా అయిపోయింది, ఆయిల్ వచ్చింది కదా చుట్టూ. ఇప్పుడు కారం వేసుకుందాం. 2 స్పూన్లు. దీనికి కారం, నూనె, మసాలా ఎక్కువగానే ఉండాలి. పీతలు కొంచెం స్మెల్గా ఉంటాయి కదా, వాసనగా ఉంటాయి కదా, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాంట్లో వేసాను, ఇందాక ముక్కలకు పట్టించాం కదా. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్, 2 స్పూన్లు కారం వేసాను. ఈ ముక్కలకి ఇలా పట్టించి కారం అదిని, దీనికి నూరుకున్న మసాలా అయితేనే బాగుంటుంది. పౌడర్లు వేసుకుంటే బాగోదు కూరలకి, నీసు కూరలకి ఎప్పుడు మేము అలాగే నూరుకుంటాం. ఆల్రెడీ దాంట్లో పెట్టాం కదా మేము నూరుకునే మసాలాలో ఏం వేసుకుంటామో అవి వేసుకుని నూరుకుంటే చాలా బాగుంటుంది. కూరలన్నీ కూడా మేము అలాగే చేసుకుంటాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ముందే వేసుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ పులుసు ముందు వేసుకున్నాం అనుకో బాగుంటుంది, వాటికి ముక్కలకి పట్టి బాగుంటుంది. లేకపోతే ముక్కలన్నీ పేస్ట్, మిర్చి ముక్కలు పేస్ట్ అయిపోతాయి. ఉప్పు కారం వేసాం కదా, ఇప్పుడు పైకి కిందకి ఒకసారి ఇలాగ తిప్పుకుని ముక్కలు పడుతుందంతా. ఇప్పుడు చింతపండు పులుసు పిండుకున్న పులుసు అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక వంకాయ కట్ చేసి ఇలా పొడవుగా వేసుకుంటే బాగుంటుంది. అమ్మ అలా వేసేది వంకాయ గుడ్డు పీత పులుసు.
దీనికి వంకాయ వేసుకోవాలి పీతలకి, బెండకాయ వేసుకోకూడదు. చేపలకైతే బెండకాయ వేసుకోవచ్చు, బెండకాయ బాగుంటుంది. చేపలు బెండకాయ పులుసు కాంబినేషన్. దీనికి పీతలకి వంకాయ పీత పులుసుకి కాంబినేషన్ ఇది బాగుంటుంది. వంకాయ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే రామచంద్రపురంలో ఇలాగే వేసుకునేవారు వాళ్ళు. ఇక్కడ కూడా అంతా గోదావరి వాళ్ళు కూడా ఇలాగే వేసుకుంటారు చాలామంది. అంతే, ఇది ఇలాగ ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకున్నాం, మొత్తం అన్నీ మగ్గిపోతాయి.
స్టార్ట్ అయిపోతుంది.
ఎప్పుడు కూడా మా నాన్ వెజ్కి ఎప్పుడు కూడా సగం కొత్తిమీర ముందు వేసుకోవాలి, సగం కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి. పులుసులకు ముందే అలాగే వేసుకోవాలి. చేపల పులుసు అయినా ఏ పులుసు అయినా అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందు కొత్తిమీరకు సగం వేసాను, ఇంకా సగం తర్వాత వేసుకున్నాను. ఇంట్లో పెట్టుకోవాలి, గుడ్డు అంతా ఉంటుందంట. ఇది ఇందులో పెట్టుకుంటే ఇలాగా ఇలా పెట్టేది అమ్మ, మరి చూద్దాం. ఇలా పెట్టేది దీంట్లో ఇది ఇలాగా కొద్దిగా ముంచితే ఈ మసాలా అది దీనికి పట్టి గుడ్డు బాగుంటుందంట. ఇలాగా వేయమని చెప్పింది మా చెఫ్. అలాగా దానికి పట్టాలి ఆ గుడ్డుకి. తర్వాత ఇంకా కొంచెం ఉడకాలి. కొంచెం సగం కుక్ అయిపోయింది, ఇంకా సగం ఆడితే అయిపోతుంది. ఇలా మళ్ళీ మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. ఎంతవరకు వచ్చిందో కూర చూద్దాం. ఆల్రెడీ అంతా అయిపోయినట్టే. ఇది నేను వేసాను కదా, ఇది దీంట్లోకి మసాలా పులుపు అంతా వెళ్ళి బాగుంటుంది. తర్వాత అయితే అంతా రెడీ అయిపోయింది. ఇంతేనండి పీతల పులుసు. ఇదంతా ఆల్రెడీ అంతా అయిపోయింది. పీత కూడా ఉడికిపోయింది. అంతా ఈ విధంగానే ఉంచేసుకోవాలి, లేకపోతే తర్వాత మళ్ళీ ఈ దాకా వేడికి మొత్తం అంతా ఎగిరిపోద్ది. వంకాయ కూడా ఉడికిపోయింది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత ఇందులో పులుసు కూడా తింటే బాగుంటుంది గుడ్డుతోటి ఇది. అంతే అండి, అయిపోయింది మా గోదావరి వాళ్ళ పీతల పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాలు అయింది, ఇంకా ఉడుకుతూనే ఉంది. అంతే మట్టను చూడండి, స్టవ్ ఆపేసి చాలాసేపు అయింది, అయినా ఉడుకుతూనే ఉంది. అది 2 నిమిషాలు అయింది. అలాగే ఇంకొక నిమిషం దాకా అలాగే వస్తుంది బుడగలో. తర్వాత మనకి ఆయిల్ అంతా తేరి పులుసు టేస్టీగా ఉంటుంది. అదే మట్టి దాకా మహిమ. ఇందాక మధ్యలో కొంచెం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక గుప్పుడు కొత్తిమీర ఇలా జల్లుకోండి. అంతే, పులుసు రెడీ.